Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి లేటెస్ట్ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. సపరేట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే కనుక లేటెస్ట్ మోడల్తో వచ్చేసానండి. దసరా పండుగ వస్తుంది కదా, దసరా పండుగకి మంచి మంచి మోడల్స్, స్పెషల్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అమ్మవారి పూజ చేసుకోవడానికి కూడా మనకి కంఫర్టబుల్గాను, అలాగే పట్టు శారీ లుక్లోను, అలా మెత్తగా మెయిన్ కావాలనుకున్న వాళ్ళకి, అలాగే మనకందరికీ కూడా రీజనబుల్ రేట్ కూడా కావాలి కదండి. ఆ రేట్లోనే మీకు మంచి బెస్ట్ క్వాలిటీ అనేది తెప్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. కలర్స్ అయితే కనుక 8 కలర్స్ అనేది ఉన్నాయి. మీకు అన్ని శారీస్ చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా మిడిల్లో ప్లెయిన్ వచ్చేసి అప్ అండ్ డౌన్ వచ్చేసి స్ట్రైప్ డిజైన్తో జరీ వీవింగ్తో వచ్చింది. క్లాత్ అయితే కనుక జార్జెట్ క్లాత్ వచ్చిందండి. అలాగే కాస్ట్ అయితే కనుక 750 పడుతుందండి. వన్ శారీ తీసుకున్నా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. కలర్స్ చూసారు కదా, అన్ని 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. ఏదైనా next video please subscribe my channel.